కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం రాజుపాలెంలోని అత్తింటి వద్ద తన కుమారుడితోటి కలిసి నాగ వెంకటలక్ష్మి అనే మహిళ మౌన దీక్ష చేపట్టింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 2001 సంవత్సరంలో వీరబాబు అనే వ్యక్తితో పెళ్లి చేసి బాబు పుట్టిన తర్వాత భర్త, అత్తమామలు తమకు సంబంధం లేనట్టు వదిలేశారని తెలిపింది. భర్త ద్వారా తన కుమారుడికి చెందాల్సిన ఆస్తి మొత్తం కాజేస్తున్నారని, స్థానిక నేత అండతో మమ్మల్ని బెదిరిస్తున్నారని తెలిపింది. ఏళ్ల తరబడి పోలీసుల చుట్టూ, పెద్దల చుట్టూ తిరిగినా నాకు న్యాయం జరగలేదని పవన్ కళ్యాణ్, లోకేష్ తమకి న్యాయం చేయాలని ఆమె వేడుకుంటుంది.
వెంకటలక్ష్మి అండి. మాది గోరస గ్రామం, మద్దాల వెంకటరమణ గారు రెండో అబ్బాయికి ఇచ్చి చేశారు, మోసం చేసి చేశారండి.
కొంచెం మెంటలో అయినా నేను కాపురం చేసి నాకు ఒక బాబు పుట్టాడు. నాకు 2 ఎకరాల చేను వాటా రావాలండి. నాకు ఇవ్వకుండా నన్ను తౌరేసి ఇంట్లోంచి బయటకు గెంటేశారండి. అయినా 22 సంవత్సరాల నుంచి ఒక లెక్కనే తిరుగుతూ ఉన్నానండి. మా ఆయన నాకు ఇమ్మని అడిగినా నాకు ఇవ్వలేదండి. వాళ్ళు ఏ పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళినా, కనీసం పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కూడా నీకు చిల్లి గవ్వ దక్కనేమో నేను చంపేస్తానని చెప్పి అడుగుతున్నారండి. సంవత్సరం నుంచి మొత్తానికి దారుణంగా వీళ్ళ దగ్గర తిరుగుతూనే ఉన్నానండి. ఇప్పుడు ఇంట్లోకి వస్తే బయటికి గెంటేసి నా తోడుకోడలు నేను చంపేస్తాను, ఇక్కడ నాకు మీటింగ్ పెట్టొద్దని చెప్తుందండి ఆవిడ. ఒక సత్యప్రభ గారి దగ్గరికి వెళ్ళామండి, ఆవిడ న్యాయం చేయలేదండి. జ్యోతుల నవీన్ గారి దగ్గరికి వెళ్ళామండి, ఆయన న్యాయం చేయలేదండి. ఒక క్రిమినల్ లాయరు ఉన్నారండి, ఆయన జోగా శ్రీను అనే వ్యక్తి అండి. ఆయనే మొత్తం అంతా నన్ను ఆట కట్టిస్తున్నారండి. మొత్తం అంతా కూడా ఆయన ఏమీ ఇవ్వకుండా చేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా సరే ఏం చెప్పుకున్నా చెప్పుకోమనండి అని చెప్తున్నారండి ఆయన.
మనుషుల దగ్గర తిరిగానండి. నేను గొల్లపాలెం స్టేషన్లో కంప్లైంట్ పెట్టానండి, ఎస్పీ గారి దగ్గర కంప్లైంట్ పెట్టానండి. ఎక్కడ కూడా వీళ్ళు ఏమీ చేయట్లేదండి. అసలు నాకు న్యాయం చేయట్లేదండి. ఎక్కడికి వచ్చి నాకు ఆ జోగా శ్రీను గారు అడ్డుపడుతున్నారండి. నేను ఇప్పుడు పవన్ కళ్యాణ్ సార్ కూడా లెటర్ రాశానండి. నాకు సావైనా బతికిన ఈ రోజు ఏదైనా సరే నేను ఇక్కడే ఉంటాను. నేను నాకు న్యాయం చేసే వరకు నేను ఇక్కడే ఉండి ఇక్కడే చచ్చిపోతానండి. నేను అంతకన్నా నాకు ఏ మార్గం, నా కొడుకుని నేను 22 సంవత్సరాల నుంచి పోషించుకుంటున్నానండి. నేను పోషించలేకపోతున్నానండి. నా తండ్రి బెంగ పెట్టుకుని మంచాన్ని బట్టి చనిపోయారండి. ఇప్పుడు మా తల్లిగారని ఆవిడ కూడా మంచం పట్టేశారండి. నాకు ఎవ్వరూ దిక్కులేరండి. ఇలా నన్ను కోళ్ళకి చెప్పులు అరిగిలా తిప్పుతున్నారు. శ్రీను గారు ఎక్కడ తిరిగినా సరే చెప్పులు కోళ్ళు అరిగిపోతాయి కానీ ఆవిడకి ఏమి చిల్లి కావో దక్కదు అంటుందండి. మరి ఆయనకి నేను పెళ్లి చేసుకుని నేను ఆయనకి భార్యగా రాలేదండి. నాకు ఆయన లాయర్ అండి, ఒక క్రిమినల్ లాయర్ అండి. ఆయన వైసీపీ లీడర్ అండి. ఆయన ఎవరు పిలిచినా, గీత గారు పిలిచినా, ఎవరు పిలిచినా ఎక్కడికే రావట్లేదండి. మెయిన్ అంతా మొత్తం ఆయనే చేస్తున్నారండి మొత్తం. నాకు మా మామగారు కూడా ఏమి ఇవ్వను, నువ్వేం పీక్కుంటా పీక్కొని మంచం మీద పడుకుని అసలు నుంచి కూడా కదలట్లేదండి. మా తోడుకోలు బయటకి గెంటేస్తుందండి, ఇంట్లో కూడా రానివ్వట్లేదండి. మా మధ్య గారు మా మామగారు అవి కూడా ఎవరు కూడా నన్ను ఇంట్లోకి రానివ్వట్లేదండి. దయచేసి రాజకీయ నాయకులు కూడా నాకు ఎవరు న్యాయం చేయదు. ఇప్పటికైనా నాకు న్యాయం చేస్తారని పవన్ కళ్యాణ్ సార్ కానీ లోకేష్ గారు కానీ నేను అందరికీ నేను నమస్కరించుకుని చెప్పుకుంటున్నానండి. నా గోడు ప్రతి రాజకీయ నాయకులు కూడా నేను చెప్పుకుంటున్నానండి. నాకు న్యాయం చూపిస్తారని చెప్పుకుంటున్నానండి. ఏ పెద్ద మనుషులు వచ్చినా ఎవరు వచ్చినా బయటికి గెంటేసే ప్రయత్నమే తప్ప నాకు అసలు ఏమి ఇచ్చే ప్రయత్నం చేయట్లేదండి వాళ్ళు. మరి నా కొడుకు నేను ఎలా పోషించుకోనండి? ఈ రోజు ఇంతమంది పెద్దలు నా చుట్టూ వచ్చి నాకు ఇచ్చేస్తున్నారండి. ఆయన బయటికి పొమ్మని పెద్దలు కూడా బయటికి పొమ్మని మాట్లాడారండి. ఇప్పుడు మగవాళ్ళని కూడా కొట్టిందండి ఆవిడ. ఇప్పుడు నాకు హక్కు లేదంటున్నారండి.
ఇక్కడ హక్కు లేదంటే మీ తోటికోడలు మీ మరిది గారండి.
నా భర్తకు వచ్చిన నాకు హక్కు ఎందుకు లేదండి? 22 సంవత్సరాల నుంచి ఇంటి చుట్టూ తిరుగుతానే ఉన్నానండి నేను. నాకు న్యాయం చేయట్లేదు, నాకు హక్కు లేదని అంటారండి వాళ్ళు. నేను ఏం చేయనండి? నా బిడ్డని ఎలా పోషించుకొని నేను అంత ఆస్తి కూడా అడగలేదండి. నేను కనీసం ఎకరం చేయనిమ్మని అడుగుతున్నాను, అది కూడా నాకు ఇవ్వలేకపోతున్నారండి వాళ్ళు. మా ఆయన గారు అసలు హెల్త్ బాగోదండి, మోసం చేసి మెంటలండి. ఆయనతో చాలా నాకు ఎంత నరకం చూపించారండి. సిగరెట్లతో కాల్చడం, మొగలతో చెప్పుకోవాలని విధంగా బాధలు పెట్టారండి. అయినా నేను అలాగే చేసేదాన్ని. నేను కాపురం చాలా చాలా నరకం చూపించారండి నాకు. ఈ నరకం నుంచి నన్ను విముక్తి చేస్తారని ఇంక ఈ లాస్ట్ రోజు అండి, ఈ రోజు నేను కోరుకుంటున్నానండి. రాజకీయ నాయకులు అందరినీ కోరుకుంటున్నానండి దయచేసి. మా పెద్ద ఆడపడుచు, చిన్న ఆడపడుచు అందరూ కూడా చాలా చాలా ఘోరంగా పోరాడుతున్నారండి. వాళ్ళందరూ అడ్డుపడుతున్నారండి. నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే చిల్లికవ్వ దక్కదు నీకు, కేసులు కట్టావు, మమ్మల్ని స్టేషన్ అప్పుడు లాగేవని చాలా దారుణంగా మాట్లాడుతున్నారండి. నా బిడ్డ నేను చచ్చిపోనా కూడా రెడీగా ఉన్నానండి. నాకు ఇంకా న్యాయం జరగకపోతే నా కొడుకు నేను ఎలా పోషించుకోనండి? నా కొడుకు మరి వాళ్ళకి చెందినవాడు కదండి. చిల్లిగవ్వ కూడా ఇవ్వనని అడుగుతున్నారండి. బిడ్డను వాళ్ళకి ఇచ్చేయాలంటండి, నేను అవసరం లేదంటండి. అందరికీ 2 ఎకరాలు పంచుకున్నారండి. నాకు ఒకసారి చిల్లిగవ్వ కూడా ఇవ్వలేదండి నాకు అసలు. నా భర్త నాకు ఇమ్మని అడిగానండి. ఆ వైసీపీ లీడరు క్రిమినల్ లాయర్ అండి ఆయన, ఆవిడకి ఇవ్వద్దు, ఏం పీక్కుంటుందో పీక్కోమని. ఆయన మెయిన్ కారణం జోగా శ్రీను గారు మా పెద్ద ఆడపడుచునండి మెయిన్, ఇంక మా చిన్న తోటికోళ్ళండి.
లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు పెద్ద మనసుతో, పెద్ద మనసుతో మంచి మనసు తెచ్చుకుని
లోకేష్ సార్కి, పవన్ కళ్యాణ్ సార్కి నాకు పెద్ద మనసుతో, నాకు హోమ్ మినిస్టర్ గారికి మంచి మనసు చేసుకుని నాకు దయచేసి న్యాయం జరిపిస్తారని నేను కోరుకుంటూ మిమ్మల్ని కోరుకుంటున్నానండి నేను.
అంతే. అది
వెంకటరామకృష్ణ అండి. మా నాన్నగారి పేరు మద్దాలి వీరబాబు అండి. మా అమ్మగారికి ఇచ్చి పెళ్లి చేశారండి. అప్పటి నుంచి మమ్మల్ని చూడట్లేదండి. పెళ్ళైన కాడి నుంచి అసలు చూడట్లేదండి. 20 సంవత్సరాల నుంచి ఇంటి చుట్టూరు తిరుగుతున్నామండి. మమ్మల్ని అసలు లోపలికి కూడా రానివ్వట్లేదండి. అసలు ఆస్తి ఏం రాయట్లేదండి మాకు. వీళ్ళు చాలా బతకడం మేము చాలా కష్టాలండి. చాలా అప్పులు చేస్తామండి. చదువుకోవడానికి కూడా స్తోమత లేదండి. ఓ రోజు పనిలోకి వెళ్తానండి, ఓ రోజు ఇంట్లో పోషిస్తానండి. మధ్యలో ఈ లాయర్ జోగ శ్రీనాథం అంతా చేస్తున్నాడండి. అసలు వైసీపీ లీడరు మమ్మల్ని మీకు చెల్లి గవ్వ కూడా రాదు, ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నారండి.
మీరు తీసుకోమంటున్నారా?
ఏం పీక్కుంటారో పీక్కోమన్నారండి.
తీసుకోమంటున్నారు.
ఇంట్లో కూడా ఇప్పుడు బయట లోపలికి కూడా రానివ్వలేదండి. బయట కూర్చున్నామండి. బయట కూడా కూర్చోద్దు అంటున్నారండి. నేను పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మరియు నారా లోకేష్ గారికి, నారా చంద్రబాబు నాయుడుకి, హోమ్ మినిస్టర్ అనిత గారికి రిక్వెస్ట్ చేస్తున్నానండి. మీ తరపున, మీ కూటమి తరపున న్యాయం జరగాలని. మేము చాలామంది కూటమి నాయకులు ఇంటికి వెళ్ళామండి. అసలు మాకు అసలు ఎక్కడికి వెళ్ళినా న్యాయం జరగట్లేదండి. కూటమి ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళని
సావే న్యాయమని మేము ఇక్కడ కూకున్నాం.
నవీన్ గారు
మేము ఇక్కడే కూకుంటామండి. ఇంకా ఈ
ఇవాళ జాబ్ అయినా బతికైనా ఇక్కడ కూర్చుంటాం.
సావే న్యాయం.
సావైనా బతికైనా ఈ రోజు ఇక్కడేనండి. మాకు కూటమి ప్రభుత్వం స్పందిస్తుందని, మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నామండి.